Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మేమైతే ఎలా చేసామో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మేము ఒక మూడు కిలోల బెల్లం తీసుకున్నామండి. ఒక్కొక్క కిలో బెల్లానికి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఒక దీక్ష పెట్టేసి ఆ బెల్లము ఆ వాటర్ పొయ్యి మీద అయితే పాకం కోసము తయారు చేస్తున్నాము. ఇలా మనం కదుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఇదే ఏ పాకం కావాలంటే ఆ పాకం, లేత పాకం ఇష్టపడే వాళ్ళు లేత పాకం వరకు పొయ్యి మీద ఒక ఉడుకుతూ ఉండాలి బెల్లం అనేది. తర్వాత ముదురు పాకం కావాలనుకున్న వాళ్ళు ముదురు పాకం వచ్చే వరకు. అంటే అది ఎలా తెలుస్తుంది అంటే మనం ఒక గిన్నెలో ఒక ఎందులో అయినా ప్లేట్లో అయినా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకుని ఇది బెల్లం ఉడుకుతూ ఉన్న కొద్దీ ఆ పాకం అనేది తయారవుతూ ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఇందులో ఏమేమి తీసుకున్నామంటే యాలక్కాయలు పొడిలాగా చేసి పెట్టుకున్నామండి. సో తర్వాత నువ్వులు తెచ్చుకున్నాము, ఒక పావు కిలో నువ్వులు దాకా. తర్వాత ఒక పావు కేజీ నెయ్యి తీసుకుని వచ్చాము. ఆ నెయ్యి తర్వాత ఇంకా ఇందులోకి ఏమేమి కావాలంటే డాల్డా కూడా వేసుకుంటాం మేము ఇందులో. సో ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి ఫస్ట్ ప్రస్తుతానికి. సో బెల్లం అయితే పొయ్యి మీద మరుగుతూ ఉంది. అంటే అది చిక్కగా అయ్యే వరకు మన పాకం తయారయ్యే వరకు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పొయ్యి మీద. ఎందుకంటే కొంచెం అటు ఇటుగా అయిన పాకం అరిసెలు అనేవి సరిగ్గా రావన్నమాట. బాగా లేత పాకం పట్టేసిన మా పట్టుకున్నా కూడా మనం పప్పలు చేసి అంటే అరిసెలు చేసి మూకుట్లో మనం పప్ప వేసేటప్పుడు జారిపోతూ ఉంటుంది. అంత లేత పాకం కూడా పనికిరాదు. బాగా ముదురు పాకం చేసిన పప్పలు అనేవి సా షేప్స్ సరిగ్గా రావన్నమాట. సో అందుకని ఎలా కావాలో అలా సరిగ్గా చూసుకోవాలి. ఫస్ట్ అయితే పాకం పట్టడమే మెయిన్ ప్రధానం అసలు ఇక్కడ. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం బెల్లం ముదురుతూ ఉండగా కొంచెం తీసి అది అలా వేసుకోవాలండి. అలా వేసిన తర్వాత మనకి ఒక చిన్న బాల్ లాగా రావాలి. ఒక ఉండలాగా కట్టి కట్టే వరకు పాకం అనేది ముదరాలి. అలా పాకం కట్టిన తర్వాత కట్టలేదు ఇంకా చూడండి. సో అలా అయ్యే వరకు చేస్తూ ఉండాలి. ఇంకా ఈ సంక్రాంతి పండగకి అందరూ ప్రతి ఒక్కరు ఏ ఏ వంటలు వండినా పిండి వంటలు అరిసెలు అనేవి ప్రధానం కదా సంక్రాంతి పండుగ అంటే. కొంచెం టైం అటు ఇటు అయినా కూడా పాకం అనేది మనకి ఎట్లా కావాలో అట్లా కాకుండా అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. సో మేమైతే కొంచెం లేత కాకుండా ముదురు కాకుండా మామూలుగా సరిపడా పాకం అయితే పట్టుకున్నామండి. అంటే ఇలా మనం ఆ బెల్లం అందులో వేసినప్పుడు కొంచెం ఉండలాగా కట్టి దాన్ని ఇట్లా టక్మని కొడితే సౌండ్ వస్తుంది టంగమని, అలా వచ్చే వరకు ఉంచాము. సో ఇప్పుడైతే చూడండి డాల్డా కూడా వేస్తుంది మా అక్క అయితే. డాల్డా వేసి ఒకసారి మొత్తం కదిపేసుకోవాలి. అంటే మాకు అవైలబిలిటీగా ఇక్కడ ఈ దీక్ష అని ఉంది కాబట్టి ఇది పెట్టాము. మనం మామూలుగా అయితే కాగులాగా నిలువుగా ఉంటాయి చూడండి, అవి అయితే పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట కదుపుకోవడానికి పిండి వేసిన తర్వాత. ఇప్పుడైతే మేము ఇంకా రెడీ అయిపోయింది మా పాకం అయితే. ఇప్పుడు పిండి వేస్తున్నాం చూడండి. ఫస్ట్ అయితే వేడి మీద వేయాలి, పొయ్యి మీదే పెట్టి కదుపుకోవాలి. ఒక మంచి కర్ర వచ్చుకుని పాకం తిప్పే కర్ర ఉంటుంది కదా, సో అలా పిండిని అయితే ఇలా రేషన్ బియ్యాన్ని తీసుకుని మేము బాగా పన్నెండు గంటలు నానబెట్టామండి. నానబెట్టిన తర్వాత కొంచెం వాటర్ పోయేదాకా ఒక పది నిమిషాలే ఉంచాము. ఎక్కువసేపు ఆరనివ్వకూడదు. తడి తడిగా బియ్యంతోనే అరిసెలు అనేది చాలా బాగా వస్తాయి. సో ఇలా ఆ పాకం తయారైపోయిన తర్వాత చూడండి, పొయ్యి మీద పెట్టి మంట తీసేసి కొంచెం మంట మీద పెట్టి కదుపుకోవాలి. తర్వాత మనం యాలకుల పొడి రెడీ చేసుకున్నాం కదా కదా అవి కూడా వేసేయాలి. పిండి మాత్రం మెత్తగా తడి బియ్యం కాబట్టి తడి తడిగా ఉంటుంది కదా, సో అలా కదుపుకుంటూ చేతులతో మొత్తం పొడి పొడిగా చేసుకుని వేయాలి. పిండి అనేది కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇంకా నువ్వులు ఉన్నాయి కదా, సో ఆ నువ్వులు కూడా ఇందులో వేసేస్తే మొత్తానికి కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మనం ఒకసారి కిందకు దించేసుకోవాలన్నమాట. దీక్ష అనేది కిందకు దించుకుంటే పాకం అనేది కొంచెం పిండి కలుస్తుంది. సో కిందకు దించేసి మొత్తం ఇలా కదిపేసుకుంటే పాకం అనేది రెడీ అయిపోతుంది. ఆ పిండి అనేది మనకి అరిసెల పిండి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పిండి అలా జలధరిస్తా అలా కదుపుకుంటూ వేయాలి పిండి. ఎందుకంటే ఉండలు ఉండలు కట్టకుండా మనం అరిసెలు చేసేటప్పుడు చక్కగా మంచిగా వస్తుంది అనమాట. సో ఇలా ఎంత బాగా కదిపితే అంత బాగా కలుస్తుంది పిండి అనేది. చాలా బాగా కదుపుకోవాలి. అలా మళ్ళీ ఒకసారి తీసి కదుపుకోవాలి. అయిపోయిందండి పిండి. ఇంకా పొయ్యి మీద అయితే మూగుడు పెట్టేసాము. సో ఆయిల్ అయితే వేసాము. ఆయిల్ వేసిన తర్వాత ఇదిగోండి పప్పలు అయితే ఇలా వచ్చినాయి అరిసెలు. ఈ పిండిని మనం పప్పల్లాగా చేసుకుంటే సరిపోతుంది. సో మాకైతే టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందండి. నెయ్యి కూడా వేసాము ఇందులో, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ వచ్చింది అరిసెలని. మేమైతే నువ్వులు ముందే వేసేసాం కదా. కొంతమంది అయితే ఇలా ఉండలు చుట్టేటప్పుడు నువ్వులు ఈ ఉండని తీసుకెళ్ళి నువ్వులు అద్దేసి అలా పప్పలు చేస్తారండి. సో మేమైతే చూడండి ఇలా చేసిన తర్వాత ముగుట్లో వేసేసాము. వేడి వేడి నూనెలో కాగిన తర్వాత సో అరిసెలు అయితే వచ్చేసినాయి. ఇంకా చాలా మంచి కలర్ వచ్చినాయి, చాలా టేస్ట్ కూడా ఉంది, చాలా బాగున్నాయండి అరిసెలు. మే చూడండి ఇలా విరపగానే చక్క మంచిగా విరుగుతున్నాయి, తినడానికి మెత్త మెత్తగా మంచిగా బాగున్నాయి టేస్ట్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.